హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు అందించండి. అధీరా తన చేత్తో కత్తి తీసుకుని దగ్గరికి వస్తే విజయ్ని చంపుతాను అని బెదిరించింది. విజయ్ పట్టించుకోకుండా ఆమెకి ఎదురుగా వచ్చి నుంచున్నాడు. విజయ్ని బెదిరిస్తున్నట్లుగా, చూడండి డాక్టర్, అక్కడే నిలబడి ఉండండి, ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తే కత్తితో పొడిచి మిమ్మల్ని పైకి పంపించేయాల్సి ఉంటుంది, మైండ్ it అని వార్నింగ్ ఇచ్చింది అధీరా. విజయ్ ఆ మాటలు జోక్గా తీసుకున్నాడు. అది దగ్గరకు వెళ్ళి, అవును ఏం చేస్తావు అయ్యి చెయ్యి అని అన్నాడు. అధీరా తన స్టామినా అంతా ఉపయోగించి కత్తితో విజయ్ని అటాక్ చేసింది. విజయ్ వెంటనే అలర్ట్ అయ్యి అధీరా చేయిని పట్టుకుని వెనక్కి మెలితిప్పాడు. అధీరా నొప్పిని భరించలేక బాధపడుతూ తన చేతిలో ఉన్న నైఫ్ని కింద పడేసింది. నొప్పితో మెలకులు తిరిగిపోతూ ఉన్న చూడండి డాక్టర్, మీ డ్యూటీ పేషెంట్కి ప్రాణం పోయడం, కానీ మీరు ఇక క్రిమినల్లా బిహేవ్ చేస్తున్నారు, this is not fair అని అంది. అది అంత తర్వాత ముందు నవ్వు తప్పు చేశానని ఒప్పుకొని నాకు సారీ చెప్పు అని అన్నాడు విజయ్. అదిరా కోపంగా ఫేస్ పెట్టి, నేను మీకు సారీ చెప్పడమా, నోవే అని అంది. ఓహో, నేను నిన్ను వదలను అంటూ అదిర చేతిని మళ్ళీ విజయ్ గట్టిగా మెలితిప్పాడు. అదిర నొప్పిని భరించలేక, అబ్బా నొప్పి, ప్లీజ్ నన్ను వదిలే, నీకు సారీనే కదా చెప్ కావాలి చెప్తాను, వదిలే ప్లీజ్ చెప్తాను అని రిక్వెస్ట్ చేసింది. నిన్నెవరు తల్లి నమ్మేది, ఫస్ట్ సారీ చెప్పు తర్వాత నేను వదిలిపెడతాను అని అన్నాడు విజయ్. లేదు లేదు, ఖచ్చితంగా సారీ చెప్తాను, నన్ను వదిలే, నాకు చాలా నొప్పిగా ఉంది అంటూ బ్రతిమలాడింది అధీరా. విజయ్కి ఆమె వైపు డౌట్గా ఉన్నా సరేలే చూద్దాంలే అని వదిలిపెట్టాడు. అతను వదిలిపెట్టగానే అధీరా, నేను సారీ చెప్తాను, కాకపోతే ఒక కండిషన్, నువ్వు కళ్ళు మూసుకోవాలి అని అంది. నువ్వు సారీ చెప్పడానికి నేను కళ్ళు మూసుకుని కోవడానికి సంబంధం ఏమిటి? సరే కానీ నీ బొంద, నువ్వు సారీ చెప్పడమే నాకు కావాలి అని అంటూ కళ్ళు మూసుకున్నాడు విజయ్. విజయ్ అలా కళ్ళు మూసుకోగానే అధీరా పరిగెత్తుకుంటూ డోర్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను మీకు సారీ చెప్పాలా? వెళ్ళి మీరు అద్దంలో చూసుకోండి పోయి, the great Adhira ఇక్కడ, అధీరా మీన్స్ కరేజ్, మొహం చూడు ఒకేసారి ఉంటా, సారీ వే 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 బాయ్ సీ you bye అని ఎక్కిరిస్తూ అక్కడ ఉన్న రిమోట్ తీసుకుని డోర్ లాక్ తీసుకుని వెళ్ళిపోయింది అధీరా. విజయ్ కోపంగా, ఏ హే డేర్ you అని అడిగాడు. అధీర చేసిన పనికి అహంకారానికి మొత్తానికి కోపం వచ్చినా మళ్ళీ ఆమె చిన్నపిల్లల చేసిన పని శ్రేష్టలు గుర్తుకు వచ్చి తనలో తను నవ్వుకున్నాడు. నెంబర్ వన్ ఖతర్నాక్ పిల్ల అనుకుంటూ ఆమె గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. గౌతమ్ మాత్ బాత్రూంలో బాత్ టబ్లో స్నానం చేస్తూ ఉంటూ, శృతి ఈ మధ్య ఎందుకు అలా బిహేవ్ చేస్తుందో అని ఆలోచించాడు. విక్రమ్ గురించి ఆలోచిస్తూ బెడ్పై కూర్చున్న శృతికి నిమిషాలు నిమిషాలకి టెన్షన్ పెరుగుతూనే ఉంది. అసలు విక్రమ్ ఎందుకు వచ్చినట్లు, అతని ఆలోచనలు ఏమిటి అనుకుంది మనసులో. సడన్ గా ఏదో గుర్తుకు వచ్చినట్లు లేచింది. తర్వాత గౌతమ్ ఇంకా స్నానం చేస్తున్నాడని కన్ఫర్మ్ చేసుకుని తన మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళింది. చాలా కాలం తర్వాత తన బెస్ట్ ఫ్రెండ్ మంజుకి కాల్ చేసింది. శృతి మొబైల్ రింగ్ అవుతుంది. టూ రింగ్స్ తర్వాత కాల్ లిఫ్ట్ చేసి మంజు హాయ్ మంజు, ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు అని అడిగింది. నేను బాగానే ఉన్నాను, ఇంకా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఆ విక్రమ్ నీ గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాడు. తనకి నీ విషయాలు ఏమీ చెప్పకూడదు అనుకున్నాను, కానీ అతను మా నాన్నగారిని ఏమైనా చేస్తాడేమో అని భయంతో చెప్పక తప్పలేదు అని అంది మంజు. It's okay Manju, ఆ విక్రమ్ ఆల్రెడీ ఇక్కడికి వచ్చాడు అని అంటూ చెప్పింది శృతి. ఆ మాటలు వింటూ ఆశ్చర్యపోయిన మంజు, ఏంటి నువ్వు చెప్పేది, విక్రమ్ ఇంటికి వచ్చాడా అని అడిగింది. అవును, ఈరోజు తనని చూశాను. విక్రమ్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడో నాకు అర్థం కావడం లేదు. ఈ విషయం గురించి ఎవరిని సంప్రదించాలో కూడా నాకు తెలియడం లేదు అని బాధగా పడింది శృతి. విక్రమ్ నాతో తిరిగి వెళ్ళిపోతున్నాను అని చెప్పాడు. అతను వెళ్ళిపోయాడు అనుకున్నాను, అందుకే ఆ విషయం నీకు చెప్పలేదు. శృతి నువ్వు భయపడకు, ఈ విషయం నువ్వు గౌతమ్కి చెప్పు, తనే అన్ని చూసుకుంటాడు అని ధైర్యం చెప్పింది మంజు. కానీ శృతి అందుకు ఒప్పుకోలేదు. నో నో నో, ఈ విషయం కనుక తెలిస్తే మ్యాటర్ చాలా సీరియస్ అవుతుంది అంటూ బాత్రూంలో నుండి గౌతమ్ బయటికి రావడం గమనించింది శృతి. మంజు నేను తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసింది. సైలెంట్గా వెళ్ళి బాట్ బెడ్ పైన పడుకుంది. గౌతమ్ తడి తలని తుడుచుకుంటూ బాత్రూంలో నుండి బయటికి వచ్చాడు. అలా అద్దం ముందు నుంచున్న శిల్పం లాంటి గౌతమ్ని చూసి ఏ అమ్మాయికైనా అంతసేపు అలా చూస్తూ ఉండిపోతుంది. శృతి ఇప్పుడు అలా ఆలోచించే మూడ్లో లేదు. శృతిని చూసిన గౌతమ్ హెయిర్ తుడుచుకుంటూ అలానే వచ్చి తన హెయిర్ని గాలిలోకి వదిలేస్తూ ఆ వాటర్ డ్రాప్స్ని శృతి మీద పడేలా చేశాడు గౌతమ్. తర్వాత శృతిని చూస్తూ ఏం చేస్తున్నావు అని అడిగాడు. శృతి ఏం లేదు అని అడ్డంగా తల ఊపి నాకు నిద్ర వస్తుంది. శృతి ఎందుకలా బిహేవ్ చేస్తుందో గౌతమ్ అర్థం కాలేదు. తర్వాత గౌతమ్ సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేసుకుంటున్నాడు. శృతి ఇప్పటికే నిద్రపోతున్నది అనుకున్నాడు గౌతమ్. కానీ శృతికి టెన్షన్ వల్ల నిద్ర పట్టలేదు. గౌతమ్ వర్క్ చేసుకుంటూ అనుకోకుండా శృతి వైపు చూశాడు. ఆమె నిద్రపోలేదు అని అర్థమైంది గౌతమ్కి. శృతిని చూస్తూ ఏంటి నీ శృతి ఇంకా నిద్రపోలేదు, లైట్ ఆఫ్ చేయమంటావా అని అడిగాడు. అదేమీ లేదు గౌతమ్, నాకు కళ్ళు నొప్పిగా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, అందుకని నిద్రపోలేదు అని చెప్పింది శృతి. గౌతమ్ నోరు చిట్లించి నీకు కాళ్ళు నొప్పి వచ్చేంతగా పనులేం చేశావు, ఆఫీసులో లిఫ్ట్ ఉంది, నీ వర్క్ ప్లేస్ నుంచి నా క్యాబిన్కి నాలుగు అడుగులు దూరం, నీ కళ్ళు ఎందుకు నొప్పి వస్తున్నాయో నాకు అర్థం కావడం లేదు.
అన్నాడు గౌతమ్. శృతి తన మనసులో గౌతమ్ చాలా తెలివైనవాడు, ఫేస్ చూసి ఏదైనా ఇట్టే కనిపెట్టేస్తాడు, అతనితో ఇంకేం మాట్లాడకపోవడమే మంచిది అనుకుని బెడ్షీట్ కప్ తీసుకుని కప్పుకొని నిద్రపోయింది. దాదాపు రెండు గంటల పాటు ల్యాప్టాప్లో వర్క్ చేసుకున్న గౌతమ్ వాటర్ తాగడానికి లేచాడు. టేబుల్ పైన ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగుతూ ఉన్న గౌతమ్ బ్లాంకెట్ కప్పుకొని నిద్రపోతూ ఉన్న శృతిని చూశాడు. తర్వాత ఆమె పాదాలను గమనించాడు. శృతి కాలు నొప్పి వస్తున్నాయి అన్న విషయం గుర్తుకొచ్చి వెంటనే వెళ్ళి శృతి పాదాల దగ్గర కూర్చున్నాడు. మళ్ళీ తన దగ్గర నిద్రకి డిస్టర్బ్ రాకూడదు అని బ్లాంకెట్ని నెమ్మదిగా తీసి ఆయింట్మెంట్తో స్మూత్గా ఆమె పాదాలకు మసాజ్ చేశాడు. ఆదమర్చి నిద్రపోతున్న శృతికి గౌతమ్ మసాజ్ చేస్తున్న విషయం కూడా తెలియదు. గౌతమ్ ఒక్క కాలికి మసాజ్ చేస్తూ ఉంటే నిద్రపోతూ ఉన్న శృతి తనకు తెలియకుండానే మరొక కాలుతో గౌతమ్ ముక్కు మీద తన్నింది. దాంతో గౌతమ్ ఎగిరి కింద పడ్డాడు. ఒక్క నిమిషం పాటు ముక్కు పట్టుకుని అలాగే కూర్చుండిపోయాడు. మనసులో రాక్షసి, నీకు హెల్ప్ చేయాలనుకుంటే నన్నే తను కొడతావా, ఉండు నీ పని చెప్తాను అనుకుంటూ శృతి దగ్గరకు వచ్చి చిన్నపిల్లలాగా సైలెంట్గా నిద్రపోతూ ఉన్న శృతిని చూసి కూలయ్యాడు. శృతి నిద్రలో పక్కకు తిరిగి పడుకుంటూ అనుకుంటకుండా కాలుని పైకి లేపడం వల్ల అలా జరిగిందని, కానీ ఇందులో శృతి తప్పు ఏమీ లేదు అని అర్థం చేసుకున్నాడు గౌతమ్. గౌతమ్ మళ్ళీ శృతి కాళ్ళు దగ్గర కూర్చుని ఆమె రెండు పాదాలను అతని ఒడిలో వేసుకుని ఒక పక్కన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే మరో పక్క చేత్తో శృతి పాదాలను నొక్కుతున్నాడు. శృతి అప్పుడప్పుడు కళ్ళను కదిలిస్తూ ఉంటే మళ్ళీ ఎక్కడ తన్నుతుందో అని భయపడేవాడు. అయితే నాలుగు గోడల మధ్య పెళ్ళం మొగుడిని కాళ్ళతో తన్నినా కూడా ఎవరికీ తెలియదులే అని సరిపెట్టుకున్నాడు. అలా ఆమె పాదాలను నొక్కుతూ తెలియకుండా నిద్రలోకి జారుకున్నాడు గౌతమ్. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచి కూర్చుంది శృతి. నిద్ర లేవగానే తన రెండు కాళ్ళు గౌతమ్ ఒడిలో ఉండడం చూసి గౌతమ్ నైట్ అంతా తన కాళ్ళకి మసాజ్ చేసి ఉంటాడు అని అర్థం చేసుకుంది. శృతి లేచి బాత్రూంలోకి వెళ్ళాడు. వెళుతూ ఎదురుగా ఏదో కొత్తగా కనిపించేసరికి అలా చూస్తుండిపోయింది. ఆదమరుపులో గౌతమ్ వైపు చూసిన శృతికి ఏంటో తేడా కనిపించింది. గౌతమ్ మొహం డిఫరెంట్గా ఉండడం చూసి అతని మొహాన్ని శ్రద్ధగా గమనించింది. జాగ్రత్తగా చూస్తే ముక్కు కాస్త తేడాగా ఉన్నట్లు అనిపించింది శృతికి. గౌతమ్ గారి ముక్కుకి ఏమైంది, ఈయన ముక్కు ఎందుకు ఇలా ఉంది అని అనుకుంటూ అతని చేరువగా వెళ్ళింది. శృతి గౌతమ్ గాఢ నిద్రలో ఉన్నట్లుగా ఊపిరి తీసుకునే విధానం చెప్తే ఉంటే అతని ముక్కునే చూస్తూ గౌతమ్ వైపు ఒరిగింది. ఆమె ఒరిగి ముక్కు చేరుతూ ఉండగా మూసుకున్న కళ్ళు తెరిచాడు గౌతమ్. వెచ్చగా తగిలిన శృతి ఊపిరి అతనికి మెలకువ వచ్చేలా చేసింది. అతను అలా సడన్ గా కళ్ళు తెరిచి చూశాడు అని ఊహించిన శృతి ఉలిక్కిపడింది. గౌతమ్ పరిస్థితి కూడా ఆమెకి భిన్నంగా ఏమీ లేదు. కళ్ళు తెరవగానే శృతి అంత దగ్గరగా చూసేసరికి అతను కూడా భయపడ్డాడు. ఆమె తనకు అంత దగ్గరగా ఉంటుంది అని అతను ఊహించలేదు. మరి ఆ శృతి, ఇక్కడ ఏం జరుగుతుంది? ఎందుకు నా దగ్గరకు వచ్చావు అని ముందుగా గౌతమ్ తేరుకుని అడిగాడు. అతను అలా డైరెక్ట్గా అడుగుతాడు అని ఊహించని శృతి సమాధానం చెప్పడానికి కాస్త తడబడింది. కానీ అందులో తన తప్పేమీ లేదు కదా అనుకుంటూ అది మీ ముక్కు అని ఆగింది. ముక్కు నా ముక్కు ఏమైంది అని ముక్కున తుడుచుకున్నాడు గౌతమ్. అతని ముక్కు నొప్పిగా అనిపించింది. దాని బాధతో చిన్నగా అరిచాడు. ఆ నా ముక్కుకి ఏమైంది, అంత నొప్పిగా ఉంది అని ఆలోచనలో పడ్డాడు గౌతమ్. అతనికి గత రాత్రి శృతి నిద్రలో తనని ముక్కు మీద తన్నడం గుర్తుకు వచ్చింది. వెంటనే శృతి వైపు చూశాడు. ఆమె అతను ఏం చెబుతాడో అని అతను చూస్తూ ఉంది. చేయాల్సిందో చేసేసి ఇప్పుడు ఏం జరి తెలియనట్లు నా ముక్కుకి ఏమైందని అడుగుతున్నావా అని శృతిని చూస్తూ అనుకుని, అమ్మో ఇప్పుడు ఈ విషయం చెబితే ఇంకేమీ లేదు, పరువు పోతుంది, ఏదోలా దీనిని డైవర్ట్ చేయాలి అనుకున్నాడు గౌతమ్ గారు. మిమ్మల్ని గౌతమ్ గారు మీ ముక్కుకి ఏమైంది? అతను ఇంతకీ సమాధానం చెప్పకపోవడంతో మరోసారి అడిగింది శృతి. ఏం ఏం లేదు తడబడుతూ చెప్పాడు గౌతమ్. ఏం లేదు అంటారేమిటి, ముక్కు అంతా కమిలిపోతేను అని కాస్త గట్టిగా అరిచింది శృతి. అమ్మో ఈ శృతి వదిలేలా లేదు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని అనుకున్నాడు. ఏమి చెప్పకుండా ఉన్నారేంటి, ఏమైంది, పడిపోయారా ఏం చెప్పి శృతిని డైవర్ట్ చేయాలని చూస్తున్న గౌతమ్కి శృతినే ఐడియా ఇచ్చింది. ఆ అవును, నైట్ పడిపోయాను, అప్పుడు ముక్కుకి దెబ్బ తగిలినట్టుంది, ఏంటో అప్పుడు నొప్పి తెలియలేదు, లేచేసరికి ముక్కు ఎర్రగా అయిపోయింది అని చెప్పేసి ఇంకా అక్కడే ఉంటే ఆమె ఏ ప్రశ్నలు వేస్తుందో అని భయపడి శృతికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా గది నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని మయమయంగా చూసింది శృతి. అంతలోనే తను ఈ రోజు ఆఫీస్కి వెళ్ళాలి అని గుర్తుకు వచ్చి భయపడుతూనే గబగబా డ్రెస్ వేసుకుని బాత్రూంలోకి దూరింది. శృతి స్నానం ముగించుకుని వచ్చేసరికి గౌతమ్ అద్దం ముందు నిలబడి కమిలిపోయి ఉన్న ముక్కుని చూసుకుంటూ ఉన్నాడు. గౌతమ్ గారు డ్రెస్ వదులుకుంటూ పిలిచింది శృతి. ఆ వెంటనే ముక్కు మీద చేతులు తీసేసి హెయిర్ సెట్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు గౌతమ్. శృతి ఎక్కడ ముక్కు కోసం అడుగుతుందో అని అతని భయం. గౌతమ్ గారు పిలుస్తుంది మిమ్మల్ని. అతను వెనక్కి తిరగకుండా తల దువ్వుకోవడం నచ్చక అలా అనింది. చెప్పు, నాకేమి చెవుడు లేదు అని అన్నాడు గౌతమ్. ఈ పొగరికేం తక్కువ లేదు అనుకుని, అది మరి ఈ రోజు నేను ఆఫీస్కి రాను అంది భయపడుతూనే. అది విని తల దువ్వుకుంటున్న గౌతమ్ చేతులు గాలిలోనే ఆగిపోయాయి. ఎందుకని ఆఫీస్కి రాను అంటున్నావు, ఏమైంది, హెల్త్ ఏమైనా బాగోలేదా, ఆఫీస్లో ఎవరితోనైనా ప్రాబ్లమా, ఎప్పుడూ లేనిది ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేదు అంటున్న శృతి మొహం చూస్తూ అడిగాడు. అవును గౌతమ్ గారు, నాకు ఈ విక్రమ్తో ప్రాబ్లం ఉంది, కానీ మీకు ఆ విషయం చెప్పలేను అని అలలోపనే అనుకుంది శృతి. అడిగేది నిన్నే శృతి, నా ప్రశ్నకు జవాబు ఇవ్వకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు అతను. హా గౌతమ్ గారు అని ఆమె చెప్పకుండానే శృతిని అడ్డుకున్నాడు. లేదు శృతి, ఈ రోజు నువ్వు ఆఫీస్కి రావాలి, కొత్త ప్రాజెక్ట్ సంబంధించిన వర్క్లో నీ హెల్ప్ కావాలి అని అన్నాడు. శృతితో ప్రాజెక్ట్ గురించి అని చెప్పాడే కానీ నిజానికి అతని ఉద్దేశం వేరు. అతనికి ఆమెతో సమయం గడపాలి అనిపించింది.
అతనికి ఆమె పక్కనే ఉండాలి అని అనుకున్నాడు. అందుకే ప్రాజెక్ట్ వంకతో ఆమెని ఆఫీస్కి రమ్మని చెప్పాడు. అతను అలా చెప్పేసరికి శృతికి మరో దారి లేక ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధపడింది. కానీ ఆమె మనస్సు విక్రమ్ని తలుచుకోగానే భయం కలిగింది. ఇది ఇలా ఉండగా పూజ పూర్తి చేసిన లక్ష్మి అందరికీ హారతి ఇచ్చింది. అందరికీ ప్రసాదం ఇచ్చి మీరాకే ప్రసాదం ఇస్తూ ఉంటే ఆమె తీసుకోలేదు. అది గమనించిన ఐశ్వర్య ఆమె ఎందుకు ప్రసాదం వద్దు అందో అని అనుకుంటూ మీరాని తెరా మేరా చూసింది. అప్పుడు గమనించింది ఆమె తల తడిగా ఉండడం, ఆమెకి పీరియడ్స్ వచ్చాయి అని అర్థమయ్యింది. సడన్గా ఆమె బుర్రలో ఒక ప్రశ్న మొదలైంది. ఐశ్వర్య తనలో తానే ఇలా అనుకుంది, నేను ఇక్కడికి వచ్చి నెల రోజులు దాటింది. ఈ నెల రోజుల్లో శృతి ప్రతిరోజు దేవుడి గదిలోకి వెళ్ళింది అంటే దాని అర్థం తనకి పీరియడ్స్ రాలేదని కదా, అంటే తను ప్రెగ్నెంట్నా అని ఊహించలేక వెంటనే తన డౌట్ వెంటనే క్లారిఫై చేసుకోవాలి అని ఇంట్లో ఉండే ఒక పని మనిషిని పిలిచింది. అమ్మ పిలిచారా అని అడిగింది పని మనిషి. చూడు, నేను ఒకటి అడుగుతాను, జరిగింది గుర్తు చేసుకుని చెప్పు అని అంది ఐశ్వర్య. సరేనమ్మా అని అంది పని మనిషి. గడిచిన నెల రోజుల్లో శృతికి నెలసరి వచ్చిందా అని అడిగింది. ఆ ప్రశ్నకి పని మనిషి ఆలోచనలో పడింది. అమ్మా, నాకు గుర్తున్నంత వరకు ఆమెకి నెల రోజులు కాదమ్మా, అంతకు ముందు నుంచి నెలసరి రాలేదు. అయితే కనుక ఆ యమ్మి నెల తప్పి ఉందేమో అని చెప్పింది. పని మనిషి మాట వింటూనే ఐశ్వర్య కాళ్ళు కింద భూకంపం వచ్చినంత పనైంది. నువ్వు అలా జరగడానికి వీలు లేదు, అది జరిగితే ఇక ఈ జన్మలో గౌతమ్కి నేను దగ్గర కాలేను అని భయంగా అనుకుంది ఐశ్వర్య. కానీ ఎక్కడో చిన్న ఆశ, తను ఆలోచిస్తున్నది నిజం కాదేమో అని, అదే నిజం కావాలని కోరుకుంటూ ఈ విషయం తెలుసుకోవాలి అనుకుంది. అనుకుందే తనువుగా శృతి రీసెంట్గా హాస్పిటల్కి వెళ్ళడం గుర్తుకొచ్చింది. ఆ చెక్ రిలేటెడ్ ఫైల్ ఏమైనా దొరుకుతుందేమో అని వాళ్ళ రూమ్లో వెతకాలి వెతకాలి అని నిర్ణయం తీసుకుంది. అంతకుముందే గౌతమ్ శృతి ఇద్దరు ఆఫీస్కి వెళ్ళడానికి వెళ్ళిపోయారు. తన డౌట్ క్లారిఫై చేసుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అని అనుకుని గౌతమ్ వలన రూమ్కి వెళ్ళి వెతికింది. కానీ ఆమె ఆశను అడియాస్ చేస్తూ తను ఊహించినట్లు అలాంటి ఆధారాలు దొరకలేదు. దాంతో కోపం బయటికి వచ్చేసింది. శృతి కాలికి గాయం అయ్యిందని గౌతమ్ ఆమెకి పెద్దగా వర్క్ అలౌట్ చేయలేదు. ఆమె గౌతమ్ ఇచ్చిన పని చేస్తూనే పదే పదే క్యాబిన్ ఎదురుగా ఉన్న లిఫ్ట్ వైపు చూస్తుంది. శృతి వాలకం చూస్తే ఎవరికి ఎవరి రాక గురించో ఎదురు చూస్తున్నట్లుంది అని ఆమె మొహంలో భయాందోళనగా స్పష్టంగా కనిపిస్తుంది. సరిగ్గా అప్పుడే లిఫ్ట్ డోర్స్ ఓపెన్ చెయ్యి అందులోంచి అప్పుడే విక్రమ్ బయటికి వచ్చాడు. అతనిని చూడగానే భయంతో గుండె చప్పుడు అమాంతం పెరిగిపోయింది. అటుగా వస్తున్న విక్రమ్ చూపు గ్లాస్ డోర్ గుండా లేతగా ఆకుపచ్చ చీర కట్టుకుని వర్క్ చేస్తున్న శృతిపై పడింది. ఆమెను చూస్తూనే విక్రమ్ పెదవులపై నవ్వు వచ్చి అమాంతం మాయమైంది. డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి తల ఎత్తి పైకి చూసింది శృతి. విక్రమ్ రావడం చూసి భయంతో తలదించేసింది. ఆమె భయంతో తలదించుకోవడం చూసిన విక్రమ్ నేరుగా గౌతమ్ క్యాబిన్లోకి వెళ్ళాడు. వర్క్ ఎంతవరకు వచ్చింది అని అడిగాడు. హాయ్ విక్రమ్, వర్క్ ఇంకా స్టార్ట్ చేయలేదు. కొద్దిసేపట్లో ఎవరికి సంబంధించిన మీటింగ్ ఉంది. నువ్వు కూడా అటెండ్ అవ్వాలి. అండ్ నీకు ఆ క్యాబిన్ పక్కనే ఉంది. నువ్వు అక్కడైనా వర్క్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడైనా వర్క్ చేసుకోవచ్చు అన్నాడు గౌతమ్. గౌతమ్ మాటలు విన్న శృతికి టెన్షన్తో చెమటలు పడితే విక్రమ్ ఆమె భయాన్ని ఎంజాయ్ చేస్తూ గుడ్, అయితే నేను ఇక్కడే వర్క్ చేస్తాను అని అన్నాడు. ఓకే అన్నాడు గౌతమ్. అప్పుడే అతని మొబైల్ రింగ్ అయ్యింది. క్లయింట్ కాల్ అవ్వడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతూ పక్కకి వెళ్ళాడు గౌతమ్. అతను అలా వెళ్ళగానే విక్రమ్ నవ్వుకుంటూ శృతి దగ్గరికి వెళ్ళాడు. అతను రాక పసిగట్టిన శృతి చేత సహా వెనక్కి చైర్తో సహా వెనక్కి జరిగింది. ఏంటి శృతి, మీ ఆయన నా కోసం క్యాబిన్ రెడీ చేస్తే నేను అక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉంటానన్నాను ఎందుకో తెలుసా? నీకోసమే. ఈ క్యాబిన్లో అయితే నచ్చుతున్నంత సేపు నన్ను చూస్తూ ఉండ కావలసినట్లు నేను టచ్ చేయొచ్చు కదా అంటూ ఆమె చేతిని పట్టుకు పట్టుకోబోయాడు. అతనికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా చేతిని విసురుగా వెనక్కి తీసుకుంది మర్యాదగా. ఉండు విక్రమ్, లేదంటే మీ గురించి నా భర్తకి చెప్తాను అని బెదిరించింది శృతి. నువ్వు నా గురించి ఈ గౌతమ్కి చెప్తావా అని దగ్గరగా నవ్వుకుని చెప్తే దానివైతే ఎప్పుడో చెప్పేదానివి, కానీ చెప్పలేనంత చెప్పేది వాడు నిన్ను ఇక్కడ తప్పు పడతాడు అనే భయం ఉంది కదా అన్నాడు. అతని మాటల్లో నిజం ఉండడంతో మరో మాట్లాడలేకపోయింది శృతి. ఆమె మౌనంలోనే విషయం అర్థమైన విక్రమ్ రెండు నిమిషాలు నా క్యాబిన్లో ఉండాలి, లేదంటే నేను ఏం చేయగలను నేను నీకు చూపిస్తాను అని శృతి నుంచి పైనుంచి కింద వరకు చూసి తనకి ఇచ్చిన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. తనకి మరోసారి లేక మౌనంగానే విక్రమ్ వెంటే వెళ్ళింది. ఏంటి నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు అని నేరుగా విక్రమ్ విషయంలో వచ్చేశాడు. విక్రమ్, నేను మీరు చెప్పిన పని చేయలేను, నన్ను వదిలేయండి అని అంది శృతి వేడుకోలుగా. నేను నీకు ఆల్రెడీ చెప్పాను కదూ, కూడదు అన్న మాట నాకు వినకూడదు అని అని అయినా నువ్వు అదే మా సమాధానం చెప్పావంటే నేనంటే భయం లేదు కదా అని కోపంగా అడిగాడు విక్రమ్. లేదు అలా కాదు ఏదో చెప్పబోతున్న శృతిని మధ్యలో అడ్డుపడుతూ, చూడు నేను సరిగ్గా మూడు నెలలు టైం ఇస్తున్నాను. ఈ లోపు నువ్వు ఆ గౌతమ్ని గాడిని వదిలి నా దగ్గరికి రావాలి, అర్థమైందా? మళ్ళీ చెప్తున్నాను విను, నువ్వు నాదానివి, కేవలం నాకు మాత్రమే సొంతం అని నొక్కు పెట్టి చెప్పాడు విక్రమ్. అతని మాటలు విన్నాక శృతి కళ్ళలో నీళ్లు నిండిపోయి నిండుకున్నాయి. అలా విక్రమ్ ముందు నుంచుని ఉండిపోయింది. నీళ్లు చూసిన విక్రమ్, ఏంటి నీ కన్నీళ్లతో నా మనసు నీకు కరిగించేద్దామనా నీ ప్లాన్ నా అని అడిగి, ఇలాంటి కన్నీళ్లు ఎన్ని తోడైనా నా మనసు మార్చలేవు అని అన్నాడు కాటుగా. ఈ లోపల కాల్ పూర్తి చేసుకుని వచ్చిన గౌతమ్ కాన్ఫరెన్స్ టైంకి అవుతుంది అని శృతి ప్లేస్ కోసం చూశాడు. కానీ ఆమె అక్కడ లేదు. ఈ శృతి ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ ఆమె కోసం నలుమూలలు కలించాడు. అక్కడెక్కడ ఆమె జడ కనరాలేదు. ఎక్కడికి వెళ్ళిపోయింది? తను ఇప్పటి వరకు ఇక్కడే ఉంది కదా, ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయినట్లు అని తనలో తానే అనుకుంటూనే ప్యూన్ని పిలిచాడు. శృతి ఎక్కడ Sir, Shruti madam Vikram sir క్యాబిన్లో ఉన్నారు అన్నాడు. అతని మాటలు విన్న గౌతమ్ కనుబొమ్మలు ముడిపెట్టాయి. శృతికి విక్రమ్ క్యాబిన్లోకి వెళ్లాల్సిన అవసరం ఏముంది అని ప్యూన్తో సరే అని చెప్పి విక్రమ్ క్యాబిన్లోకి వెళ్ళాడు. అతను క్యాబిన్ వైపు రావడం చూసిన విక్రమ్ మైండ్లో ఒక కన్నింగ్ ఆలోచన వచ్చింది. సరిగ్గా అతను డోర్ ఓపెన్ చేసే టైంకి విక్రమ్ శృతి భుజం మీద చెయ్యి వేసి ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. అప్పుడే ఆ క్యాబిన్లోకి ఎంటర్ అయిన గౌతమ్ అది చూసి శృతిని గర్జించాడు. తర్వాత ఏం జరుగుతుంది? ఈ విక్రమ్ ఎవరో, అతనితో శృతికి సంబంధం ఏమిటి, శృతి ఎవరో? ఈ ప్రశ్నల కోసం తెలుసుకోవడానికి తదుపరి భాగం తప్పక వినండి.